దాని గుర్తు ఓటేయాలా? ఒకటి ఎంపీ. ఎన్ని ఓట్లు ఉన్నాయి? ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యే, మూడు ఓట్లు వేయాలి. దాదాపు నెల రోజులైంది నేను పరిశీలకుడిగా ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది. బద్వేలు మున్సిపాలిటీ దాదాపు ఏడు మండలాలు అని దాదాపు తిరగడం జరిగింది. కొన్ని రోజులు ఎమ్మెల్యే గారి వెంట, కొన్ని రోజులు గోవిందరెడ్డి గారి వెంట, కొన్ని రోజులు అదనపు సమన్వయకర్త విశ్వనాథ రెడ్డి గారి వెంట తిరగడం జరిగింది. నాయకులందరూ బాగా సహకరిస్తున్నారు, అత్యుత్సాహంతో ఉన్నారు. పులివెందుల తర్వాత అత్యధిక మెజారిటీ యాభై వేలు మించిన మెజారిటీ బద్వేల్ నియోజకవర్గంలో వస్తుందని ఆశిస్తున్నాము. ఇక్కడ ఈ పార్టీ వైసీపీ మండల కన్వీనర్లు, ఇక్కడ మంచి మంచి పదవుల్లో ఉన్న ఆడా చైర్మన్ గురుమోహన్ గారు ఉన్నారు, చిత్తా ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు, పంచాయతీరాజ్ అడ్వైజర్ అడ్వైజర్ నాగార్జున రెడ్డి గారు ఉన్నారు. అందరూ వీళ్ళందరూ పెట్టని కోటలు పార్టీకి. ముఖ్యంగా ఇక్కడ సుధా మేడం గారి చాలా మృదు స్వభావి, చాలా మంచి వ్యక్తి, ఆమె పట్ల చాలా సానుకూలంగా ఉన్నారు. ఏ ఇంటి దగ్గరికి పోయినా మీరు తప్పకుండా మీకు ఓటేస్తాం మేడం అని చెప్తున్నారు. ఇక్కడ అదనపు ఆకర్షణ ఏమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఇక్కడ బద్వేల్లో ఇక్కడ ఏదన్నా వాళ్ళకు పరిష్కారం కాలేని సమస్యలు ఉంటే తెల్లవారుజామున నేను అవినాష్ రెడ్డి గారి దగ్గరికి ప్రజాదర్బారుకు పోతే పులివెందులకు అప్పటికే ఐదారు మంది ప్రతిరోజు బద్వేలు నాయకులు కార్యకర్తలు ఉండడం జరుగుతూ ఉంది. అంత ఉత్సాహంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు వీరి సమస్యలు పరిష్కరిస్తారు. కాబట్టి అవినాష్ రెడ్డి గారి వెంట ఈ నియోజకవర్గ కార్యకర్తలు నాయకులు అంతా ఉన్నారు.
అని ఉంటారమ్మా. మీకు అంగన్వాడీ సెంటర్లో అన్ని ఇస్తున్నారమ్మా పిల్లలకు ఇదంతా కూడా. మీరు ఖచ్చితంగా ఇవంతా గమనించాలా. ఇంతకు ముందు ఎలా ఉన్నాయి, ఇప్పుడు జగన్ అన్న చాలా ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ తీసుకున్నారు అనమాట. అంగన్వాడీ సెంటర్స్లో కూడా మీకు అందరికీ సంపూర్ణ పోషణ ఇవన్నీ కూడా ఇవ్వడం కూడా. ఏం తల్లి, ఖచ్చితంగా మీరు జగన్ అన్నకు ఓటేయాల ఫ్యాన్ గుర్తుకు. ఇప్పుడు మనము ప్రెగ్నెంట్గా ప్రెగ్నెంట్ ఉమెన్కి అంతా కూడా ఆశా వర్కర్స్ కానీ ఏఎన్ఎంస్ కానీ వీళ్ళందరూ వచ్చి ముందు కంటే ఇప్పుడు ఎక్కువగా వచ్చి చూస్తున్నారు, మీకు తెలుసు కదా. ఇదంతా కూడా ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకునింది. ఈ రెండేళ్ళు మీకు పెన్షన్ ఇంటికి రాకుండా చేసింది చంద్రబాబు వాళ్ళే, తెలుసుకోండి మీరు. మళ్ళీ జగన్ అన్న వస్తే మీకు ఇంటికే వస్తుంది. ఏమ్మా చదివి చెప్పు. బాలేదా? సర్లే సర్లే సరే సరే.
ఒకటి ఎంపీ గారికి వేయాలమ్మా, ఇంట్లో ఉండే ఓట్లన్నీ వేయాలా, ఓకేమ్మా.
ఫ్యాన్ గుర్తు కోటేయండి మా.